అవయవాలను అక్రమంగా రవాణా చేస్తే కోటి ఫైన్, కోటి రూపాయల ఫైన్ అంట, 10 ఏళ్ళు జైలు శిక్షనట. అవయవాలను అక్రమంగా రవాణా చేస్తే కోటి రూపాయల ఫైను, 10 ఏళ్ల పాటు జైలు శిక్ష. అసెంబ్లీలో కొత్త బిల్లు పెట్టిన మంత్రి దామోదర, సభ ఏకగ్రీవ ఆమోదం. ఇక ఆర్గాన్ డొనేషన్ మార్పిడి పర్యవేక్షణకు అడ్వైజరీ కమిటీ, ఇక అవయవాల సేకరణ, ఇక స్టోరేజీ కేంద్రాల ఏర్పాటు, చర్మం, ఎముక, అట్లాగే మజ్జ, రక్తనాళాలు, హార్టు, ఇక వాల్వులు కూడా అవయవ మార్పిడి పరిధిలోకి వస్తాయి. ఇక అమ్మమ్మ, నానమ్మ, తాతలు తమ మనువలు, మనవరాళ్లకు అవయవాలు ఇవ్వచ్చు అని చెప్తున్నటువంటి అంశం మొత్తానికి. ఇకపోతే అవయవాల అక్రమ రవాణా, అక్రమ మార్పిడిపై కఠిన చర్యలు తీసుకుంటామని కూడా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ తేల్చి చెప్పారు. కొత్త చట్టం ప్రకారం కోటి రూపాయల జరిమానా, 10 ఏళ్ల జైలు శిక్ష పడుతుందని కూడా హెచ్చరించారు. పాత చట్టం ప్రకారం మొత్తానికి జరిమానా కేవలం 5,000 ఫైన్, 3 ఏళ్ల జైలు శిక్ష ఇక పడే విధంగా పడేదని కూడా తెలిపారు. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం తోవా 1995 తోటి ఇక తోట 2011 చట్టాన్ని నిబంధనలను మొత్తానికి అడాప్ట్ చేసుకున్నదని కూడా ఆయన ప్రకటించారు. ఇక అవయవ దానం కొత్త బిల్లును గురువారం అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి అంశం. ఎవరైనా అవయవాలను అక్రమంగా రవాణా చేస్తే కోటి రూపాయల ఫైన్తో పాటు 10 సంవత్సరాల జైలు శిక్ష వేయబోతున్నాం. ఇగో ఈ రకంగా ఇది ఆమోదం తెలిపినరట. మొత్తానికి అసెంబ్లీలో ఈ బిల్లు పెట్టడం జరిగింది. ఇరు వర్గాలు కూడా మొత్తానికి దానికి మద్దతు ఇచ్చినాయి.